ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
మొక్కజొన్న పంటను పరిశీలించిన వ్యవసాయ అధికారులు. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం గ్రామంలో ముత్యాలు అనే రైతు 2 ఎకరాల భూమి కౌలుకు తీసుకుని మొక్కజొన్న పంట సాగు చేశాడు. జొన్న పంటకు సుడి తెగులు సోకకుండా రొద్దంలోని రమేష్ ట్రేడర్స్ అనే దుకాణంలో సుడి మందు కొని పిచికారి చేసిన మరుసటి రోజు నుండే మొక్క పూర్తిగా దెబ్బతిన్నది. విషయం తెలుసుకున్న వ్యవసాయ అధికారులు పంటను పరిశీలించి రైతుకు జరిగిన నష్టాన్నిపై అధికారులకు తెలియజేశారు. రైతు ముత్యాలు మాట్లాడుతూ నకిలీ మందులను విక్రయిస్తున్న డీలర్పై చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయాలని అధికారుల ముందు వాపోయాడు.
లేదు మేడం, ఎకరా ఇట్లా అయింది, ఎకరా బాగుంది.
ఆ! ఆ! మళ్ళీ ఎకరాకి ఇది ఎందుకు కొట్టినావు? అంటే ఒకేసారి నాటిండేదా?
అది మా ముందు తెచ్చిండు మేడం, అది ముందు తెచ్చుకోండి.
ఒకేసారి ఏం తెస్తారా 2 ఎకరాలును?
అవును మేడం, అంటే ఒకే దినమే మేడం, రెండు అయింది.
ఆ! ఆ! కానీ 2
అది ముందు మా ముందు తెచ్చుకోండి మేడం, అది మిగిలిపోయింది పాత.
పాతదుండిందా? ఆహా!
ఇది అది అయిపోయింటే మళ్ళీ ఇది తెచ్చుకోండి.
అదెక్కడుంది ముందరనా? చూద్దామా ఒకసారి?
సరే మేడం.
పైన ఉందా అదే?
పైన.
నా పేరు మురళి, మా బావ పేరు ముత్యాలు, మాది రొద్దం మండలము. ఇట్లా కౌలుకు తీసుకొని 2 ఎకరాలు మొక్కజొన్న నాటినాము. మందులు కొట్టేకి పోయి ఇట్లా సుడుగు రోగం ఉందని చెప్పి రమేష్ బాబు అంగట్లో మందులు తెచ్చాము. మీరు మందులు సుళ్ళన్నీ ఎండిపోయినాయి. 2 ఎకరాలు ఈ మందులు తీసుకొచ్చినాము. రమేష్ ట్రేడర్స్లో తీసుకొచ్చినాము. సుళ్ళన్నీ ఎండిపోయినాయి, 2 ఎకరాలు ఎండిపోయింది.
పంట మొత్తంగా నష్టపోయినావు.
పంట మొత్తంగా నష్టపోయినాము.
ఎంత నష్టము? 2 ఎకరాలు నష్టపోయినట్లేనా?
4 కేజీలు తెచ్చాము సార్. ఇవి 4 కేజీలు తెచ్చినాము రమేష్ ట్రేడర్స్లో.
2 ఎకరాలు.
4 కేజీలు అంటే 4 కేజీలు ఈ ప్యాకెట్ వేసిన అంతా సుళ్ళు ఎండిపోయినాయి ఇవన్నీ.